Hi all, welcome back to my channel Neelu tho Muchatlu అండి. ఈ వ్లాగ్ అయితే సండే వ్లాగ్ అండి. సండే రోజు అయితే మేము ఫిష్ తెచ్చుకున్నాం. ఫిష్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే ముందు అయితే శుభ్రంగా క్లీన్ చేయాలి. ఈ ఫిష్ అయితే 2 kgs అనుకుంటాను, 2 2.5 kgs అండి. ఈ ఫిష్ అన్నీ కూడా. ఈ ఫిష్ అయితే శుభ్రంగా మంచిగా క్లీన్ చేసుకోవాలి. మంచిగా క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసి కొంచెం అయితే పులుసు పెట్టాలి. ఫ్రై అయితే మా చిన్న అబ్బాయి తినడు కానీ పెద్ద అబ్బాయి తింటాడండి. తన కోసం అయితే పులుసు పెడుతున్నాను. ఇంకా నాకు, మా హస్బెండ్కి, మా పెద్ద అబ్బాయి కోసం అయితే ఫ్రై చేస్తున్నాను. ముందే అయితే క్లీన్ చేసేస్తానండి. 2.5 కదా, ముక్కలు కూడా పెద్దగా వచ్చాయి. ఇవైతే ముళ్ళు తక్కువ అన్నారు మా హస్బెండ్, చూడాలి. ముక్కలు అయితే మాత్రం చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి. ఆల్రెడీ పీసెస్ అయితే అక్కడే క్లీన్ చేసి శుభ్రంగా అక్కడే శుభ్రం చేసి తీసుకొచ్చారు. ఆల్రెడీ వాష్ అయితే అయిపోయింది. సర్లే మళ్ళీ మనం కూడా వాష్ చేసుకోవాలి శుభ్రం కదని నేనైతే వాష్ చేసుకున్నాను. ఇదిగోండి పీసులు అయితే శుభ్రంగా కడిగేసాను. 2-3 టైమ్స్ అయితే వాష్ చేశాను. ఇక మీకు చూపిస్తున్నాను ఎలా <laughs> ఫిష్ అని చూపిస్తున్నాను. ఈ మ్యాక్సిమం ఈ 2.5 kgs fish అయితే మాత్రం మాకు సండే మండే 2 డేస్ కూడా మాకు సరిపోద్దండి, వచ్చేస్తాయండి. నైట్ అయితే మా హస్బెండ్ అయితే భోజనం చేయరు, టిఫిన్ తింటారు. ఇగో నేనైతే ఇంకా అవి క్లీన్ చేశాను కదా, పక్కన పెట్టాను. ఈ చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ నేనైతే చేపలకైతే ఇంకా మసాలా అయితే రెడీ చేస్తాను. 2-3 ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి మొత్తం వేసి అయితే ఫ్రై అది మిక్సీ అయితే పెట్టేస్తాను. అది మీకు చూపించలేదు. ఐటమ్స్ పక్కన పెట్టుకున్నాను. చింతపండు అయితే నానబెట్టేస్తాను. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇంకైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకున్నాను. నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. నేను పెట్టుకున్న ప్యాన్ అయితే అది సరిపోదు, నా దగ్గర అయితే అంతకు మించి ఇంకా ఎక్కువ లేదు. ఇంకా అమ్మ ఊరు వెళ్తే కొంచెం అక్కడైతే ఐటమ్స్ తెచ్చుకోవాలి. అమ్మ వాళ్ళ ఊరు అయితే కొంచెం మనకి కొంచెం బేరమాడుకోవచ్చు ఏ ఐటమ్ అయినా సరే. ఇంకా ఎలాగా వెళ్తాను కదా, నెక్స్ట్ మంత్ మ్యారేజ్ ఉంది, వెళ్తాలే అనేసి ఇంకా ఈ ప్యాన్ అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా మనది నీసు కూర కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. నేనైతే 4 to 5 tables అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. అదైతే సిమ్లో పెట్టుకున్నాను గ్యాస్. ఇలా పెట్టింటే ఇంకా పెద్ద అబ్బాయికి ఫ్రై చేస్తాను కదని పొక్క ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కలు అయితే కొంచెం వేరు చేసేస్తున్నాను. ఇవైతే కొంచెం స్మూత్గా ఉంటాయి, మెయిన్ ముళ్ళు కూడా ఎక్కువ ఉండవు. ఇంకా పెద్ద అబ్బాయికి నాకే కదా, ఇంకా చిన్న అబ్బాయి తిండ కదా అని తన వరకు అయితే ఉంచాను. నేను ఏంటంటే మసాలా చేశాను కదా, ఆ మసాలా అయితే కొంచెం మసాలా తీసైతే ఫ్రై దాంట్లో వేసుకుంటాను. ఎందుకు ఇందులో వేసుకుంటానంటే ఈ ముక్క వేపుతుంటే మనకేంటంటే కొంచెం జ్యూస్లో వస్తుంది. ఆ జ్యూస్ అయితే పెద్ద అబ్బాయి అన్నంలో కొంచెం మంచిగా తింటాడు, తనకు అదే ఇష్టం. పులుసు అయితే తను ఎక్కువ తక్కువ తీసుకుంటాడు, ఎక్కువ వేసుకోడు. తను అవి అయితే పక్కన పెట్టిస్తాను. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాము ప్రాసెస్ అయితే. ఆయిల్ వేసుకున్నాను కదండి, మసాలా అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ అయితే మిక్సీ కొట్టేసి వేసుకున్నాను. అదైతే మీకు చూపించలేదు.
అయితే తర్వాత ఏమో గల్లుప్పు వేసుకున్నాను. గల్లుప్పు వేసుకుంటే ఏంటంటే మనకి మెయిన్ టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను గల్లుప్పు ఎక్కువ వాడతాను. పసుపు వేసుకున్నాను. పసుపు అయితే మన అత్తమ్మ ఊరు నుంచి వచ్చారు కదండి, తనైతే ఒక అర కేజీ ఉంటుందేమో, తను తీసుకొచ్చారు. పసుపు తీసుకొచ్చారు, కుంకుమ, కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. అవి అయితే మీకు వ్లాగ్లో అయితే చూపించలేదు నేను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కారం వేసుకుంటున్నాను. కారం అయితే ఒక 2-3 స్పూన్లు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మిక్సీలో నేను ఆల్రెడీ ఒక 6-7 అయితే పచ్చిమిర్చి అయితే వేసుకొని మిక్సీ కొట్టాను. ఇంకా ఎక్కువైపోద్దేమో కారము, కొంచెం తక్కువ తింటారు కదా పిల్లలు కదా, మనమైతే ఎంతైనా తింటాం, పిల్లలు అయితే కొంచెం తక్కువ తింటారు కదా అని ఇంకా ఒక 3 స్పూన్ మాత్రమే సిమ్లో పెట్టుకున్నాను. ఇది సిమ్లో పెట్టుకుని కదా కొంచెం మగ్గుతుందని ఈ లోపు ఏం ఫ్రైకి రెడీ చేద్దామని ఆల్రెడీ ఇందాక చేశాను కదా, ఇంకా అందులో కొంచెం వేసుకున్న కదా ఆయిల్ ముద్ద పెట్టుకున్నాను. ఇప్పుడే సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇంక వీటితో పాటు గరం మసాలా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే ముక్క కొంచెం పడుతుంది. ఇవన్నీ కూడా ఆల్ మిక్స్ చేసేమో నేను ఒక 15 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇందులో ఏమైందంటే వ్లాగ్ లాస్ట్లో మీకు చెప్తానండి, ఈ ఫిష్ ఫ్రై ఏమైందని చెప్తాను మీకు. అది నేను అసలు అనుకోలేదు అలా అవుతుందని కూడా అనుకోలేదు. ఇంకా మా ఆయనతో నేను కొంచెం తిట్లు కూడా కాసాను నేను. అయితే ఇదైతే పక్కన పెట్టేస్తాను, ప్రాసెస్ అయిపోయింది కదా, అయిపోయింది. ఇదైతే ఒకసారి కలుపుకున్నాను. ఇంకా ఇది కూడా కొంచెం దగ్గరికి అయిపోయింది. ఇంకా చేపలు కూడా వేసేవచ్చు కదండి, చేపలన్నీ అయితే వేసుకొని శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేశాను కాబట్టి ఫిష్ బాగుందండి. ఇంకా మేము తిన్నప్పుడు కూడా పెద్దగా అయితే ముళ్ళు అయితే ఏమి లేదు, ఫిష్ బాగుంది. చెప్పాను కదండి, నేనైతే సండే మండే కూడా మాకు 2 డేస్ అయితే వచ్చాయి. నేను అనుకున్నట్టు ప్యాన్ అయితే సరిపోలేదు, అది కాదు కొంచెం పెద్దగా ఉంటే సరిపోను, కానీ నా దగ్గర అంతకు మించి అయితే ఎక్కువ లేదు. తీసుకోవాలి ఈసారి, వీడియోస్ కోసమైనా సరే తీసుకోవాలండి. ఇవైతే ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా ఈ లోపు నేను ఏం చేసానంటే ఇంకా రైస్ పెట్టేసుకున్నాను. అప్పటికే టైము 12:30 అయిపోతుంది. రైస్ పెట్టుకుందాను, రైస్ అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాను. వార్పు అయితే నాకు అది రాదండి. ఇంకా నేను ఎప్పుడు కూడా కుక్కర్లో పెడతాను, లేదంటే అట్టేసరి అయితే ఆ అన్నం పెట్టుకుంటాను. ఇంకా అది పులుసు అయిపోతుంది కదా అని ఇంకా అన్నం కూడా పెట్టుకున్నాను. ఇంకా అన్నం అయిపోయిన తర్వాత నేను ఫ్రై చేద్దాంలే అనేసి ఇంకా అది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇది ఫిష్ అయితే దగ్గర పడిపోయింది. ఇంకా చింతపండు అయితే దగ్గరగా చేసేసి అయితే చింతపండు అయితే వేసేసుకున్నాను, పులుసు వేసుకున్నాను. ఒక తర్వాత కారము, ఉప్పు, సాల్ట్ అయితే అన్నీ చూసాను, అన్నీ సరిపోయి ఇంకా వాటర్ వేసుకొని నేనైతే సిమ్లో పెట్టేసుకున్నాను, హైలో పెట్టుకున్నాను సారీ. ఇదైతే పులుసు అయితే అయిపోయింది. మనకి ఎప్పుడు బుడగల్లాగా వస్తుందో అప్పుడే మనకి అదైతే కర్రీ అయిపోయినట్టు తెలిసిపోద్ది. ఇంకైతే అది సిమ్లో పెట్టి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై టైంలో ఏమైందంటే టీవీలో ఐబొమ్మ యాప్ ఉంది కదండి, ఆ యాప్లో తమ్ముడు మూవీ వస్తే ఆ మూవీ చూసుకొని నేను ఉండిపోయాను, నేను చూసుకోలేదు. ఇంకా ఈ చేపలు అయితే ఇంకా అందులో పెట్టేసి నేను ఏం చేసేప్పుడు సిమ్లో పెట్టి సినిమా చూసుకున్నాను. నేను ప్యాన్ పెట్టేసి ఒక 4-5 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే ముక్క కూడా కొంచెం మంచిగా బాయిల్ అవుతుంది. ఇంకా అందుకని నేను 4-5 స్పూన్లు వేసుకున్నాను. మీకు ఏంటంటే కొంచెం ఎక్కువలా కనిపిస్తుందేమో, ఎక్కువేం లేదండి. అది వేగే టైంకి అయితే సరిపోద్ది అలాగున్ను. నేను ఇంక ఈ ఫ్రై చేస్తుండగా చెప్పాను కదండి, ఐబొమ్మలో తమ్ముడు మూవీ వచ్చింది. ఆ సినిమా చూసుకుని అయితే ఉండిపోయాను. కొన్ని బాగా ఫ్రై అయిపోయాయి, మామూలుగా కాదు. మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇంకా ఈ చేపలు వేసిన తర్వాత కొంచెం పైన పొడి ఉంటుంది కదా, ఆ పొడి కూడా వేసుకొని సిమ్లో పెట్టేసుకొని నేను ఏంటంటే ఇంకా ఆ సినిమా దగ్గర కూర్చుని పోయాను, మెయిన్ చూసుకోలేదు. నేను రిటర్న్ వచ్చేసరికి అంటే మామూలుగా లేదు, బాగా మాడిపోయి అసలు. మా పెద్ద అబ్బాయి అంటాడు, అమ్మ ఏంటమ్మ ఇలా అయిపోయి అంటే, అరే సినిమా చూసుకుని ఉండిపోయాను, అవి బాగా ఫ్రై అయిపోయారా అనేసి అని తనకు చెప్పాను. తనైతే తినేశారు. ఈ మెయిన్ ఏంటంటే తనకి ఏంటంటే కొంచెం జ్యూస్లా ఉంటే ఇది బాగుంటుంది, తనకి బాగా నచ్చుతుంది, పొడి పొడిగా ఉంటుంది. అయితే దీనిలో అయితే అయిపోయింది. అయిపోయింది లాస్ట్లో కొత్తిమీర గట్ట పెట్టుకొని అయితే దించేసాను. చూసారా ఎలా ఉందో ఫిష్ ఫ్రై, అది కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఫ్రై కూడా అయిపోయింది. ఆల్రెడీ అన్నం కుక్కర్లో అయిపోయింది కదా, అప్పటికి 1:30 అయిపోయింది. మా హస్బెండ్ కూడా భోజనంకి వచ్చేసారు. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా అందరం కలిపి తినడమే. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. ఫ్రై మాత్రం చాలా మామూలుగా లేదు, అసలు చాలా దారుణంగా అయిపోయినట్టు అయిపోయింది. నిన్నైతే సీజన్ లాస్ట్ అయిపోయింది కదండి, మామిడిపళ్ళు తెచ్చుకున్నాం, ఆల్రెడీ తినేసాం. చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి అయితే అసలు తినరు, మేమే తింటాము. ఇంక ఇది కుకింగ్ అయిపోయిన తర్వాత ఏమో ఇన్వర్టర్ అయితే బిగించడానికి వచ్చారు. ఇన్వర్టర్ అయితే బిగించేశారు. కొత్తగా వచ్చాం కదా, ఇన్వర్టర్ అయితే అయిపోయింది. ఇన్వర్టర్ అయిపోయిన తర్వాత కొంచెం మూవీ చూసిన తర్వాత మేమైతే స్మార్ట్ బజార్కి వెళ్ళామండి. కొంచెం సరుకులు తెచ్చుకుందాం, తెచ్చుకోవడానికి వెళ్దాం అనుకుని వెళ్ళామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోతుందండి. నా వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి, మర్చిపోండి. ఇంకా చాలా వీడియోస్ పెడతానండి. ఇదండి సండే వ్లాగ్ అయితే కొంచెం లేట్ అయింది పెట్టడానికి. ఇది నా వ్లాగ్ అండి. బాయ్.